Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను నార్మల్గా ఒక బ్లౌజ్కి స్లీవ్స్ ఎలా కుడతాము అంటే హ్యాండ్స్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తానండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కానీ చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయి. అలాగే లాస్ట్లో ఫిట్టింగ్ ఎలా వేస్తామో కూడా చూపిస్తాను. అంటే మధ్యలో అస్సలు మీకు గ్యాప్ అనేది రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వేయాలి అని అంటే బిగినర్స్ కూడా చాలా యూస్ఫుల్ టిప్స్తో చెప్తానండి. సో ఇక్కడ వచ్చేసి మీకు లోతు అనేది నేను ఇంటూ మార్క్ వేసాను కదా, అక్కడ కనిపిస్తుంది కదండి. సో అది వచ్చేసి లోతు సైడ్ అనమాట. అది కూడా ఇది పైన వచ్చేసి ఉల్టా సైడ్. సో కిందికి సీదా సైడ్ ఉంది కదా, సో చేతుల యొక్క సీదా భాగము బ్లౌజ్ యొక్క సీదా భాగం రెండు కలిసేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా స్టార్ట్ చేయాలి. షోల్డర్ దగ్గర మధ్యలో నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. లోతు ముందు భాగానికి వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. సో లోతు దగ్గర ఆల్రెడీ కచ్చికా కూడా ఇచ్చాను, ఇంటూ మార్క్ కూడా వేసాను. ఈ విధంగా చూసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, అక్కడ లోతు అటు సైడ్ వస్తుందని చూపించాను. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ మధ్యలో నుంచి పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కుట్టేటప్పుడు మ్యాక్సిమం ఏది లాగొద్దండి, నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కుట్టేటప్పుడు చెయ్యి యొక్క చివరి అంచు, బ్లౌజ్ చివరి అంచు ఇవి రెండు సమానంగా కలవాలి. చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటి అంటే ఇవి రెండు కరెక్ట్గా పెట్టరండి. వాళ్ళు ఫాస్ట్గా కుట్టడంలో కానివ్వండి, కొత్త వాళ్ళు తెలియక కానివ్వండి, ఒకటి వెనుక ముందు అవుతుంది. మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకొని కుట్టేటప్పుడు ఆ టిప్స్ ఫాలో కాకపోతే మొత్తం వేస్టే కదండి. సో ఎప్పుడైనా పర్ఫెక్షన్ కావాలి అని అంటే ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచే కరెక్ట్గా నేర్చుకుంటూ ఉండాలి. ఇలా నేర్చుకుంటే ఏంటంటే మనం ఎంత ఫాస్ట్గా కుట్టినా సరే మనకు ఎగ్జాక్ట్గా అలాగే స్టిచ్చింగ్ అనేది వస్తుందన్నమాట. ఫ్యూచర్లో కంపల్సరీ ఎవరైనా ఫాస్ట్గా కుడుతూనే ఉంటారు, అంటే కంటిన్యూస్ ఇదే పని మీద ఉంటే కనుక ఖచ్చితంగా మనకు స్పీడ్ అనేది వస్తుంది. అప్పుడు కూడా మిస్టేక్ జరగొద్దు అని అనుకుంటే ఈ విధంగా స్టార్టింగ్ నుంచే నేర్చుకోవాలి. సో ఇప్పుడైతే మధ్యలో నుంచి స్టార్ట్ చేసి ఒక కార్నర్ వరకు కుట్టు వేసుకుంటూ వచ్చాం కదండి. ఇప్పుడు అవతల వైపు కుట్టు వేయాలి. ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇందాక మనం కుట్టేటప్పుడు చెయ్యి క్లాత్ అనేది పైకి ఉంది, ఇప్పుడు చెయ్యి క్లాత్ కిందికి వెళ్ళేటట్టుగా పెట్టుకుంటే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. సింపుల్గా బ్లౌజ్ని ఇక్కడ కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకొని దీన్ని ఇప్పుడు మన సైడ్కి తిప్పుకోవాలన్నమాట. చూడండి, మధ్యలో నుంచి కుట్టు కరెక్ట్గా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను చేయి కూడా తిప్పేశాను. తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి స్టార్ట్ చేసి ఇవతల వైపుకి రావాలి. ఇందాకనేమో చెయ్యి క్లాత్ పైన ఉండే, ఇప్పుడు బ్లౌజ్ క్లాత్ పైకి వచ్చింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. అలాగే లోతు తీసినప్పుడు కంపల్సరీ అది ముందు భాగానికి వచ్చేటట్టే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వెనకాల వైపునైతే మనకి మొత్తం బ్రాడ్గా ఉంటుంది కదా, సో ఫ్రంట్ అలా ఉండదు కాబట్టి లోతు తీస్తేనే మనకు అక్కడ సెట్ అవుతుందండి. ఆ లోతు కూడా ఖచ్చితంగా 3/4 ఇంచ్ అనేది తీయాలంటే 6 పాయింట్లు టేప్లో గీతలు ఉంటాయి కదా, ఒక 6 గీతలంత లోపలికి మార్క్ చేసుకొని తీయాలి. అప్పుడే మనకి ఎటువంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడైతే హ్యాండ్ అయితే జాయిన్ చేసాం కదండి. ఇప్పుడు ఇక్కడ మొత్తం మళ్ళీ ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ వరకు ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇది వచ్చేసి ఏంటంటే డబల్ కుట్టు అండి. ఇలా మనం ఎప్పుడైనా ఏది కుట్టినా సరే డబల్ కుట్టు అనేది వేస్తే కుట్టు ఇంకా గట్టిగా ఉంటుంది. సో ఇక్కడ ఇంతే సింపుల్ అండి. చూసారు కదా, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ముందు వైపున లోతు రావాలి, అలాగే కుట్టేటప్పుడు పైకి కిందకి కాకుండా సమానంగా వచ్చేటట్టు కుట్టు అయితే పట్టుకోవాలి.
అలా కుట్టడం వల్ల చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే కుట్టిన తర్వాత కూడా మనకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు అన్ని మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తాము, కుట్టేటప్పుడు కూడా ఆ జాగ్రత్త ఫాలో అయితేనే కదండి మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఇవన్నీ అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ హ్యాండ్ అయితే కుట్టేస్తున్నాను. ఇక్కడ లోతు ఎలా తీసుకున్నానో చూపిస్తాను చూడండి. సేమ్ మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకొని లోతు ఇక్కడ కచ్చిగా ఇచ్చాను కదా, లోతు గుర్తు అనమాట. సో అది ముందు వైపుకి వచ్చేటట్టే పెట్టేసుకొని కుట్టాలి. సో చాలామంది లోతు కట్ చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతారనమాట. అంటే ఇప్పుడు లైనింగ్ బ్లౌజులు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, రెండు ఒకే వైపుకి వచ్చేటట్టు కుట్టేస్తారు. బిగినర్స్ కోసం చెప్తున్నాను. వాళ్ళు కొంచెం ఇలా మార్క్స్ కనుక వేసుకుంటే మీరు కుట్టేటప్పుడే మొత్తం ఒకేసారి చేతులు కుట్టేయద్దండి. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నారు అని అంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఒక చేతి లైనింగ్ అటాచ్ చేసుకున్నారు అంటే కింద ఒక కుట్టు వేస్తారు కదా ఉల్టా తిప్పేటప్పుడు కానివ్వండి, కింద ఒక కుట్టు వేసుకున్నప్పుడు పక్కన ఇంకో చేతికి కూడా అప్పుడే వేసేయండి. అప్పుడు మీకు లోతు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. లేదు కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం చెయ్యి అంతా ఫస్ట్ ఒక చేయి మొత్తం కుట్టేసిన తర్వాత అప్పుడు ఇంకో చేయి దగ్గర వెళ్ళి మళ్ళీ కుడతారనమాట. సో అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళు చెక్ చేసుకోలేదనుకోండి మొత్తం డబుల్ డబుల్ పని అవుతుంది. అలా అవ్వద్దు అంటే ప్రతిదీ కుట్టేటప్పుడు ఓన్లీ చేతులనే కాదండి, క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడైనా ఫ్రంట్ పార్ట్స్ కుట్టేటప్పుడైనా చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్స్ ఏంటంటే రెండు ఒకే వైపుకి వచ్చేటట్టు కుట్టేస్తారనమాట. సో అలా అస్సలు చేయొద్దండి. ఖచ్చితంగా చెక్ చేసుకొని చిన్న మార్క్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంటూ మార్కో ఏదో చాక్ పీస్ టిక్ మార్కో ఏదో ఒకటి వేసుకుంటే మీకు అది గుర్తులాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఒక హ్యాండ్ అయితే జాయిన్ చేశాను, అంటే ఒక సైడ్ అయితే జాయిన్ చేశాను కదండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా అలాగే జాయిన్ అయితే చేస్తున్నాను. చెప్పాను కానీ ఇక్కడ సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనం బ్లౌజ్ని ఇలా ఉల్టా వైపుకి తిప్పుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా తిప్పేసుకొని మళ్ళీ కొంచెం మధ్యలో నుంచి స్టార్ట్ చేయాలి. చూసారంటే కొంచెం అవతల పక్క నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు కుట్టు మళ్ళీ ఎక్కడ విడిపోయినట్టు ఉండొద్దు కదా, అందుకనేసి కొంచెం లూజింగ్ ఇచ్చుకుంటూ జాయిన్ చేస్తే సరిపోతుంది. లేదు అంటే బ్లౌజ్ క్లాత్ కొంచెం లైట్గా లాగి కుట్టినా కూడా పర్వాలేదు, అలా కూడా బాగా వస్తుందండి. హ్యాండ్ క్లాత్ని లాగొద్దు, జస్ట్ బ్లౌజ్ క్లాత్ని అది కూడా లైట్గా లాగి లాగనట్టుగా లాగచ్చు, సెట్ అయిపోతుంది అనమాట. సో ఇంతే అండి, చేతులు కుట్టడం అంటే చాలా ఈజీ, చూసారు కదా. ఇప్పుడు నేను మీకు ఇందులో ఫిట్టింగ్ కూడా చూపిస్తాను. సో ఫిట్టింగ్ ఒక మంచి టిప్ కూడా చెప్తానండి. అయితే ఇక్కడ నేను హ్యాండ్కి మళ్ళీ డబుల్ కుట్టు కూడా వేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా హ్యాండ్స్ కుట్టేసిన తర్వాత ఫిట్టింగ్ వేసేటప్పుడు ఇక్కడ మీకు కాజాబడి ఉక్స్ పట్టి కనిపిస్తుంది కదా, దీన్ని కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక చిన్న కుట్టు అయితే వేసేయండి. అంటే ఈ కుట్టు మనం లాస్ట్లో ఇప్పేస్తామండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే చాలామందికి బ్లౌజ్ ఫిట్టింగ్ వేసిన తర్వాత మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. ఎంత ఈజీ సొల్యూషన్ అంటే చూడండి, మొత్తం కుట్టిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇక్కడ కస్టమర్ నడుము వచ్చేసి 32 ఇంచులు అండి. కరెక్ట్గా దాన్ని మనం 4 భాగాలు చేసుకోవాలి. చేసుకుంటే ఎంత వచ్చింది మనకి 8 ఇంచులు. సో ఇప్పుడు 8 ఇంచులు మనం 4 చోట్ల పెట్టుకోవాలి. ఎక్కడెక్కడ అంటే కరెక్ట్గా బ్లౌజ్ మధ్యలో నుంచి చూసుకోండి. ఇక్కడ మన హుక్స్ పట్టి ఎండింగ్ ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో అక్కడ ఒక 8 ఇంచులు, మళ్ళీ హుక్స్ పట్టి మొత్తం తీసుకోవాలి. అంటే నార్మల్గా కొత్త వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళు ఇలా మెజర్ చేసేటప్పుడు కాజపట్టిని కూడా లెక్కలోకి తీసుకుంటారు. అలా అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు కాజపట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో ఇలా కుట్టడం వల్ల మీరు తీసుకుందామన్నది కనబడదు అనమాట. కాజపట్టి అనేది లోపలికి ఉంటుంది కాబట్టి మీరు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు వెనకాల వైపు మార్కింగ్ వేయాలి అంటే ఇక్కడ మార్క్ చేయండి. ఎక్కడ అంటే మనం డాట్స్ కుడతాం కదా, ఫస్ట్ ఆ రెండు మార్క్స్ ఇలా వేసేసుకొని ఇవి రెండు మధ్యలోకి వచ్చేటట్టు పట్టుకోండి. సో ఇక్కడ ఎందుకు ఇలా అంటే చాలామంది ఏం చేస్తారు, బ్యాక్ పార్ట్ డైరెక్ట్గా ఇలా రెండు మూలలు పట్టుకొని మార్క్ చేస్తారు. కానీ అది కరెక్ట్ కాదండి. కొంతమంది ఇప్పుడు బిగినర్స్ మనం వాళ్ళు కుట్టి ఇప్పి కుట్టి ఇప్పేటప్పుడు బ్లౌజ్ అనేది సాగిపోతుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా వేయండి, మీకు పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా మధ్యలో నుంచి టేప్ పెట్టేసుకొని 8 ఇంచుల దగ్గర మార్క్ వేసేయండి. ఇంకోటి మళ్ళీ అదే కింద వైపున కూడా మార్క్ వేస్తే మనకు 4 చోట్ల 8 ఇంచుల మార్కింగ్ అయితే అయిపోయింది. అందుకని మనం ఎప్పుడైనా సరే 4 భాగాల్లాగా డివైడ్ చేస్తూ ఉంటామన్నమాట. సో చూసారా, వెనకాల వైపున మధ్యలో నుంచి ఇటువైపుకి కుడివైపుకి, మధ్యలో నుంచి ఎడం వైపుకి 2 భాగాలు, ముందు వైపున కూడా అంతే, మధ్యలో నుంచి కుడివైపుకి, మధ్యలో నుంచి ఎడం వైపుకి 2 భాగాలు, మొత్తంగా 4 భాగాల్లాగా డివైడ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ వేసిన మార్కు, ముందు వేసిన మార్కు ఈ రెండు కలిసేటట్టుగా పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా సింపుల్ సొల్యూషను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఖచ్చితంగా రఫ్ కుట్టు అయితే వెయ్యాలి. ఎందుకంటే ఇలా వేయకపోతే కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా రఫ్ కుట్టు వెయ్యాలి. ఇప్పుడు ఇక్కడ మన ఆమోల్ సైడ్ వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ మిడిల్లో చూడండి, ఇక్కడ కూడా మనకి అంటే కొత్త వాళ్ళు కుట్టినప్పుడు చెయ్యి అనేది కుట్టు వంకర వచ్చేస్తుంది, అంటే ముందు వైపు కనిపిస్తుంది వాళ్ళు మొత్తం కుట్టేసిన తర్వాత. అలా రావద్దు అంటే నేను చూపించిన విధంగా కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసారా, షోల్డర్ మధ్యలో నుంచి మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కస్టమర్ చంకభాగం వచ్చేసి 9 మీద 2 గీతలు అనమాట. చూసారు కదా, నేను ఇచ్చిన కచ్చకా కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా ఉంటుందండి నా కటింగ్, ఖచ్చితంగా సెట్ అవుతుంది. కానీ మళ్ళీ మెజర్ ఎందుకు చేస్తున్నామంటే మీకు అర్థం కావడానికి అనమాట. ఇప్పుడు వెనకాల వైపున కూడా మార్కింగ్ తీసుకొని, చాలామంది ఏం చేస్తారు, ఒకవైపు మార్కింగ్ తీసుకొని కుట్టేస్తారు. అది కూడా తప్పే అండి. మీ షోల్డర్ ముందుకి అంటే కుట్టేసిన తర్వాత షోల్డర్ అనేది ముందుకు వస్తుంది అంటే ఇది కూడా ఒక రీజన్ అనమాట. సో బిగినర్స్ ఖచ్చితంగా ఈ పని చేయండి, మీకు అసలు ఇంకా అట్లాంటి ప్రాబ్లమ్సే రావు. చూసారు కదా, ఇక్కడ వెనకాల వైపున 9 మీద 2 గీతలు ఎక్కడైతే వచ్చిందో అక్కడ మార్క్ వేసాను, ముందు వైపున కూడా అలాగే మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఈ 2 పాయింట్స్ కరెక్ట్గా వచ్చేటట్టు పట్టుకున్నాను చూడండి. ఇక్కడ కింద వైపున ఏంటి, మనం రఫ్ వేసాం కదా, కుట్టు గట్టిగానే ఉంటుంది, సూది మనం కిందికి దించామన్నమాట, అందుకని మీకు బట్ట జరగట్లేదు. ఇప్పుడు చూసారు కదా, ఈ పాయింట్ పైన మనం వేసుకున్న మార్క్ పాయింట్, ఇవి రెండు సమానంగా పట్టుకోవాలి. అక్కడ ఖర్చు మొత్తం పై వైపుకు ఉండాలన్నమాట, అంటే చేతి వైపుకు చూసేటట్టుగా పై వైపుకు ఉండేటట్టు చూసి పట్టుకొని ఈ విధంగా సెట్ చేయండి. చూడండి ఇక్కడ మధ్యలో గీత కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అంటే చాలామంది ప్లస్ గుర్తు రావట్లేదని ఫీల్ అవుతారు కదా, అలా ఉన్నప్పుడు కూడా ఏం చేయొచ్చో చెప్తానండి. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా సైడ్లో ఒక డాట్, మనం సైడ్కి వేసుకున్న డాట్ ఉంటుంది కదా, ఒకవేళ మీకు అక్కడ ప్లస్ గుర్తు రాకపోతే ఈ డాట్ని మనము పట్టుకోవడము లేదా అది విప్పేయడము రెండు ఏదైనా చేయొచ్చు అనమాట. దానివల్ల మీకు ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ఒకవేళ ముందు భాగం ఎక్కువ ఉందనుకోండి, ఆ సైడ్ డాట్ ఇంకొంచెం పట్టుకొని కుట్టేసేయండి. లేదు ముందు భాగం తక్కువ ఉందనుకోండి, డాట్ ఇప్పేసేయండి. చాలా సింపుల్ అండ్ సింపుల్ సొల్యూషన్స్ అండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు ఇంకా దానికోసం ఏదో అనుకొని ఫీల్ అవ్వాల్సింది కూడా ఏం లేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి భుజం వైపున చూడండి, ఇది కరెక్ట్గా మధ్యలో అనమాట. అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజం పైన ఒక గీత ఉంటుంది కదా, అది కరెక్ట్గా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఈ విధంగా దానికి కరెక్ట్గా చెయ్యి ఎక్కడైతే కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుందో ఇలా సింపుల్గా గోరుతోనంటే మనకు అది పర్ఫెక్ట్గా స్ట్రైట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ కూడా ఇప్పుడు ఒకవేళ చాలామంది చేసే మిస్టేక్ ఇంకోటి ఏంటంటే రెండు చేతుల కొనాలు పట్టుకొని కుట్టేస్తారు. అప్పుడు కూడా మీ చేతి కుట్టు అనేది వంకర అయిపోయి ముందుకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో కరెక్ట్గా రావాలి అంటే భుజం వైపు నుంచి సమానంగా పట్టుకోండి. మనం బాడీ ఎలా అయితే ఉంటుందో అలా కుట్టాలి కదా. సో ఇది మిడిల్ అనమాట. అక్కడ వైపున ఖర్చు వైపున ఎక్కువ తక్కువ వస్తే అవి కటింగ్స్లో తీసేయచ్చు లాస్ట్కి, కానీ కుట్టే పద్ధతి మాత్రం ఇదండి. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో చూసుకొని నేను అక్కడ నుంచి మళ్ళీ మార్క్ వేసాను. అంటే మనకి మార్కింగ్స్ వేసేటప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా కింద పరుచుకొని మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మెషిన్ పైన కూర్చొని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నడుము మార్క్ వేసుకున్నాము, అక్కడ కొంచెం కుట్టిన తర్వాత చంక భాగం మార్క్ వేసుకున్నాము, అక్కడ వరకు కుట్టిన తర్వాత చేయి మార్క్ వేసుకున్నాం, అంతే. లైన్ చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇలాగా ప్లస్ గుర్తు అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మీకు బ్లౌజ్లో ఎక్స్ట్రా క్లాత్ అయితే కనిపిస్తుంది కదా, అది ఎందుకు అనేది నేను ఆల్రెడీ ఇంకో వీడియో పెట్టానండి. మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా అది ఎందుకు ఎట్లా చేశానని చెప్పి నేను మీకు క్లియర్గా మళ్ళీ వీడియో చేసి పెడతానండి. సో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ప్లస్ గుర్తు అయితే రావాలన్నమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వైపు కూడా చూపిస్తాను. సో ఒకవైపు కరెక్ట్గా కుట్టాం కాబట్టి అవతల వైపుకు ఆటోమేటిక్గా పాయింట్స్ అనేవి కలిసిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కలిసిందో. అంటే బ్లౌజ్ ఎక్కడ మీకు మధ్యలో ఇట్లా పైకి లేచినట్టు అలా లేదు, ఫ్లాట్గా ఉందన్నమాట. సో ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకుంటే మాత్రం మీకు బిగినర్స్ అయినా సరే సూపర్ ఫిట్టింగ్ వేస్తారండి. అది కూడా చాలా సింపుల్ స్టెప్స్తో అనమాట. మీకు ప్లస్ గుర్తు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ఇవన్నీ టిప్స్ ఫాలో అయితే. అండ్ కస్టమర్ కూడా బ్లౌజ్ చూడగానే చాలా నచ్చుతుందండి. ఎందుకంటే మనం నార్మల్గా బ్లౌజ్ పట్టుకున్నప్పుడు కరెక్ట్గా కనిపించదు. మీరు ఆది బ్లౌజ్లు ఎవరైనా పాతవన్నా చూడండి, లేదా మనమైనా పాతవి ఉంటాయి కదా ఎక్కడైనా గుట్టించినవి, అవి కూడా కరెక్ట్గా ఉండవు. వేసుకున్నప్పుడు కరెక్ట్గానే అనిపిస్తుందండి, కానీ అబ్జర్వ్ చేస్తే అంటే ఎక్స్పీరియన్స్ టైలర్స్ వాళ్ళకి చూస్తేనే తెలుస్తుంది అనమాట డిఫరెన్స్ ఎక్కడ ఉంది అనేసి అని. కొన్ని నార్మల్ బ్లౌజ్ అయినా సరే కస్టమర్ వేసుకున్నప్పుడు వాళ్ళకి ఎంత బాగా సెట్ అవుతుందో చూడండి. మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేసుకున్నప్పుడు చూడండి, నార్మల్ అయినా సరే సింపుల్వి డైలీ వేర్ బ్లౌజ్ అయినా సరే ఎంత బాగుంటుందో ఫిట్టింగ్. అదే వాళ్ళు కాస్ట్లీ బ్లౌజ్లు అయినా సరే ఫిట్టింగ్ అని కరెక్ట్ లేకపోతే కుట్టు కనుక పక్కకు వచ్చింది అని అంటే మాత్రం ఆ లుక్ ఎందుకు అస్సలు బాగా కనిపించదండి. ఎంత మంచి బ్లౌజ్లు అయినా సరే అండి, దానిపైన వర్క్ ఉన్నా సరే ఎందుకు ఆ లుక్ అనేది కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది. ఈ విధంగా వేస్తే మాత్రం ఖచ్చితంగా సింపుల్ బ్లౌజులు అయినా సరే చాలా నీట్ లుక్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సేమ్ మళ్ళీ మధ్యలో నుంచి మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా సేమ్ అదే 9 మీద 2 గీతలు కదా, సో అదే మార్కింగ్ పెట్టేసి కుట్టు అనేది వేసుకోవాలండి. చూస్తారు కదా బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం పెట్టుకున్న కచ్చకాలు కరెక్ట్గా కలిసిపోతాయి. కానీ బిగినర్స్కి మాత్రం ఇలా చెక్ చేసుకోమని చెప్తాను. ఎందుకు అంటే వాళ్ళు కుట్టేటప్పుడు మోస్ట్లీ ఇదే రీజన్ అనమాట. వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేసి మళ్ళీ ఇప్పడం చేయడం వల్ల బ్లౌజ్ క్లాత్ అనేది సాగిపోతూ ఉంటుంది. సో మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా సరే అక్కడ సాగినందుకు కొంచెం వెనక్కి ముందుకు అవుతుంది. మనం అలాగే పట్టుకొని కుట్టేసాము అంటే డెఫినెట్గా మళ్ళీ షోల్డర్ ముందుకు రావడము లేదా వెనక్కి వెళ్ళిపోవడము లేదో ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుందండి. అలా రావద్దు అంటే ఖచ్చితంగా ఈ విధంగా చూసుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఒకవేళ ఫ్రంట్ కనుక ఎక్కువైంది అనిపిస్తే కుట్టు పట్టుకోవచ్చు అనమాట అక్కడ సైడ్ డాట్లో, లేదంటే కుట్టు ఇప్పేస్తే మీకు అట్లా సరిపోతుంది. సో చాలా సింపుల్గా అర్థమైందని అనుకుంటాను. మీకు నిజంగా ఈజీ మెథడ్స్లో బ్లౌజ్ కటింగ్స్ అనేవి చాలా వీడియోస్ ఉన్నాయండి నా దాంట్లో. బిగినర్స్ కూడా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అనమాట. అంటే అంత పర్ఫెక్ట్ సీవింగ్ ఉంటుంది, పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది, కస్టమర్కి పర్ఫెక్ట్గా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ మీ దగ్గరకు వస్తారు, అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైనా వీడియో నాకు చూడండి, మీకే అర్థమైపోతుంది అనమాట. చాలా simple method and different method and చాలా ఈజీ మెథడ్ అనమాట. సో ఇక్కడ చూస్తారు కదా, మళ్ళీ హ్యాండ్ కరెక్ట్గా మిడిల్లో చూసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు స్ట్రైట్ లైన్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. మళ్ళీ చెయ్యి వంగరపోవడము అంటే కుట్టు అనేది చాలామందికి అట్లా క్రాస్గా వచ్చేస్తుంది, అలా రావద్దు. ఒకవేళ మీకు అట్లా వస్తుందంటే పర్ఫెక్ట్ లేదని అర్థం అండి. ఖచ్చితంగా అది కూడా చెక్ చేసుకోవాలి. మిడిల్లో లేకపోయినా మనం మిడిల్ కరెక్ట్గా పట్టుకోకపోయినా అలాగే వస్తుందన్నమాట. భుజం వైపు నుంచి స్ట్రైట్గా క్లాత్ ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని అక్కడ నుంచి మధ్యలో మార్కింగ్ తీసుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. సో ఎక్స్ట్రా క్లాత్ తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ వచ్చేసింది, ప్లస్ గుర్తు కూడా వచ్చేసింది, చూసారు కదా. సో చాలా చాలా సింపుల్, మీకు బాగా నచ్చిందని అనుకోండి. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా ఈజీ మెథడ్స్తోని ప్రతి ఒక్క కటింగ్ అయితే చెప్తూ ఉంటానండి నేను. సో మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రం ప్లీజ్ షేర్ కూడా చేయండి. సో ఇక్కడైతే నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. అండ్ తర్వాత 3 కుట్లు అయితే వేసేస్తాం కదా, అది కూడా వేసేస్తాం. అలా వేసేటప్పుడు కరెక్ట్గా పావించి మార్జిన్ పెట్టుకొని వేసేయాలండి. అంటే కరెక్ట్గా మనకి ఒక సింగిల్ పాదం అంత గ్యాప్ తీసుకొని వేస్తే పర్ఫెక్ట్గా మీకు ఎవరికైనా ఒకవేళ బ్లౌజ్ టైట్ అయింది అనుకున్నా కూడా రెండు వైపులా కుట్లు ఇప్పినప్పుడు కరెక్ట్గా వాళ్ళకి 1 ఇంచ్ లూజింగ్ అనేది వస్తుందన్నమాట. సో అలా ఉండాలి. కొంతమంది నేర్చుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కుట్లు మరీ పక్కపక్కనే వేసేస్తారు. ఇప్పుడు వాళ్ళకి టైట్ అయింది అనుకోండి, అది ఇప్పినా కూడా ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అయితే వాళ్ళకి సరిపోదు కదా, మళ్ళీ ఇంకో కుట్టు ఇప్పాల్సి వస్తుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా పావించి మార్జిన్తో కుడితే మాత్రము వాళ్ళకి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉన్నా ఫ్యూచర్లో ఏమైనా వాళ్ళకి కొంచెం లావ ఇప్పుకోవాలనుకున్నా కూడా ఒక కుట్టు ఇప్పితే సరిపోతుంది. లేదు వాళ్ళు ఇంకా లావయ్యారంటే 2 కుట్లు ఇప్పొచ్చు. కానీ మీరు మొత్తం దగ్గర దగ్గర కుట్టేశారనుకోండి, వాళ్ళకి మళ్ళీ అన్ని కుట్లు ఇప్పేసుకొని వేయాల్సి వస్తుంది అనమాట. సో పావించ్ మార్జిన్తో కుడితే చూడడానికి నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా కింద వైపు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా కనిపించాలి, అంతేకాని మధ్యలో గ్యాప్ వచ్చేసి ముందు వైపు చిన్నగా పట్టుకొని ఒకవైపు ఎక్కువ పట్టుకొని ఒకవైపు తక్కువ పట్టుకొని ఇది కరెక్ట్ కాదండి. సో ఖచ్చితంగా ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని కరెక్ట్గా నేర్చుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, అసలు మీకు ఇక్కడ గ్యాప్ ఎక్కడ కనిపించదు. పైన వైపున కూడా అంటే కస్టమర్ వేసుకున్నప్పుడు కూడా భుజం కరెక్ట్గా వచ్చేస్తుంది, ముందు వైపున పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటామో అంతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ బ్లౌజ్కి అందం అనేది వస్తుందండి. సో ఇక్కడైతే ఈ వీడియో అయిపోయిందండి. మీకు నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.